ఈరోజు మనం బీహార్ నుంచి వచ్చిన ఒక వార్త గురించి లోతుగా మాట్లాడుకుందాం. ఇటీవల అక్కడ ఓటర్ల జాబితా సవరణ జరిగింది కదా?
అవునండి.
అందులో ఏకంగా 65 లక్షల మంది ఓటర్ల పేర్లను తొలగించారనే వార్త వచ్చింది.
నిజమే. ఆ సంఖ్య వినగానే అందరూ ఆశ్చర్యపోయారు. 65 లక్షలంటే చిన్న విషయం కాదు కదా.
అస్సలు కాదు. దాదాపు ఒక చిన్న రాష్ట్ర జనాభాతో సమానమంటున్నారు.
అవును. సాధారణంగా ఎన్నికల సంఘం జాబితాలను అప్డేట్ చేస్తూ ఉంటుంది. అంటే చనిపోయిన వాళ్ళు, వేరే చోటికి శాశ్వతంగా వెళ్ళిపోయిన వాళ్ళు, డూప్లికేట్ ఓట్లు అలాంటివి ఉంటాయి కదా.
అలాంటి వారి పేర్లను తీసేయడం మామూలే. అది ఒక రొటీన్ ప్రక్రియ.
ఎన్నికల సంఘం కూడా ఇవే కారణాలు చెబుతోంది. మరణాలు, వలసలు, నకిలీ ఓట్ల తొలగింపు అని. కానీ
కాని ఆ 65 లక్షల సంఖ్యే అసలు చర్చకు దారితీసింది. ఇంత పెద్ద మొత్తంలో ఎందుకు తీసేశారు అనేది ప్రశ్న.
అవును. ఇది కేవలం మామూలు ప్రక్రియలో భాగమా, లేక దీని వెనుక ఇంకేమైనా ఉందా? ఇదే అందరిలోనూ మెదులుతున్న సందేహం. సందేహాలు రావడం సహజమేనండి. ఎందుకంటే ఓటర్ల జాబితా శుద్ధి అనేది అవసరం, తప్పకుండా చేయాలి.
అంటే అనర్హుల పేర్లు తీసేయాలి.
ఖచ్చితంగా. అప్పుడే ఎన్నికలు నిష్పక్షపాతంగా జరుగుతాయి. కాని ఇక్కడ సమస్యల్లా తొలగింపులు, ఆ పరిమాణం, స్కేల్ అన్నమాట.
అది మరీ ఎక్కువగా ఉంది అంటున్నారు.
అవును, చాలా అసాధారణంగా ఉంది. అందుకే కదా ఇంత వివాదం రాజుకుంది.
సరే, మరి ఈ వ్యవహారంపై వచ్చిన ఆరోపణలేంటి, ప్రశ్నలేంటి? ఎన్నికల సంఘం ఏమని వివరణ ఇచ్చింది? ఆ తర్వాత సుప్రీంకోర్టు కూడా జోక్యం చేసుకుంది గదా.
అవును.
వీటన్నిటి గురించి వివరంగా మాట్లాడుకుందాం. ఈ భారీ తొలగింపుల వెనుక అసలు నిజాలేంటో, ఇది మన ఎన్నికల వ్యవస్థ పారదర్శకత గురించి ఏం చెప్తోందో కొంచెం లోతుగా విశ్లేషిద్దాం.
తప్పకుండా. ఇది చాలా ముఖ్యమైన అంశం, పరిశీలించాల్సిందే.
ముందుగా మళ్లీ ఆ 65 లక్షల సంఖ్య దగ్గరికే వద్దాం. ఎన్నికల సంఘం కారణాలు చెప్పింది మరణాలు, వలసలు, డూప్లికేట్స్ అని.
అవును.
ఈ కారణాలు వినడానికి సహేతుకంగానే ఉన్నా మరి ఇంత పెద్ద సంఖ్యను అవి పూర్తిగా సమర్థిస్తాయా? అదొక ప్రశ్న.
అదే కదా అందరిలోనూ ఉన్న అస్సలు సందేహం. 65 లక్షల మంది ఓటు హక్కును రద్దు చేయడమంటే
అది మామూలు విషయం కాదు.
ఇందులో నిజంగా ఎంతమంది చనిపోయారు, ఎంతమంది వలస వెళ్లారు, అసలు నకిలీ ఓట్లెన్ని? ఆ విభజన స్పష్టంగా తెలియనంత వరకు అనుమానాలు ఉంటూనే ఉంటాయి.
అంటే సాధారణంగా కూడా ఇలాంటి కారణాలతో పేర్లు తీసేస్తారు కదా?
తీసేస్తారు. కానీ ఒకేసారి ఒకే రాష్ట్రంలో ఇంత భారీగా అదెప్పుడు వినలేదు. అందుకే ఆ సంఖ్య తీవ్రతను చెప్పడానికి మనం చిన్న రాష్ట్ర జనాభాతో పోల్చాం.
అంటే గణాంకాల వెనుక స్పష్టత లేకపోవడం కూడా ఈ వివాదానికొక కారణమన్నమాట.
ఖచ్చితంగా.
అందుకే ప్రజలు, కొన్ని పార్టీలు, పౌర సంఘాలు కూడా గట్టిగా ప్రశ్నలడుగుతున్నాయి. ప్రధానంగా మూడు ప్రశ్నలు వినిపిస్తున్నాయి. మొదటిది, ఇది వ్యవస్థాగత లోపమా? అంటే లెక్కల్లో ఏమైనా తప్పులు జరిగాయా? డేటా ఎంట్రీలో పొరపాట్లా? సాంకేతిక సమస్యలా?
అదొక అవకాశం. అంటే లక్షల కొద్ది డేటాను నిర్వహించేటప్పుడు కొన్ని తప్పులు దొర్లొచ్చు, మానవ తప్పిదాలు కావచ్చు, టెక్నికల్ గ్లిచెస్ కావచ్చు.
కానీ ఇంత పెద్ద సంఖ్యలోనా?
అదే, లోపమింత భారీగా ఉంటే దాన్ని కేవలం చిన్న పొరపాటు అనలేం కదా. అది మొత్తం వ్యవస్థ పనితీరుపై, వాళ్ల డేటా మేనేజ్మెంట్ సామర్థ్యంపైనే ప్రశ్నలు లేవనెత్తుతుంది.
ఇక రెండో ప్రశ్న, ఇది ఇంకా సున్నితమైనది. ఇందులో ఏమైనా రాజకీయ కోణముందా? అంటే కావాలనే కొన్ని వర్గాల ఓటర్లను టార్గెట్ చేశారా? ఎన్నికల ఫలితాలను ప్రభావితం చేయడానికా? ఇలాంటి అనుమానాలు కూడా ఉన్నాయి.
ఇది చాలా చాలా సీరియస్ ఆరోపణండి. ప్రజాస్వామ్యానికి ఓటర్ల జాబితా అనేది వెన్నెముక లాంటిది.
అవును.
దాని పవిత్రత మీద అనుమానం వచ్చిందంటే అది మంచిది కాదు. ప్రతి ఓటు విలువైందే, ప్రతి పౌరుడి హక్కది.
ఆ హక్కుకు ఉద్దేశపూర్వకంగా భంగం కలిగిస్తున్నారనే చిన్న అనుమానం వచ్చినా
అది మొత్తం ఎన్నికల ప్రక్రియ మీద ప్రజల నమ్మకాన్ని దెబ్బతీస్తుంది, తీవ్రంగా దెబ్బతీస్తుంది. మరి ఇలాంటి ఆరోపణలు వచ్చినప్పుడు ఎన్నికల సంఘం బాధ్యత ఇంకా పెరుగుతుంది.
కేవలం ఖండించడం కాదు.
కాదు, వాస్తవాలతో, ఆధారాలతో అనుమానాలను నివృత్తి చేయాలి. లేకపోతే ఓటర్లలో అపనమ్మకం పెరిగిపోతుంది. ఎన్నికల విశ్వసనీయతే ప్రశ్నార్థకమవుతుంది.
ఇక మూడో ప్రశ్న, అసలు వాస్తవాలేంటి? ఈ 65 లక్షల సంఖ్య వెనుక అసలు కారణాలేంటి? ఎంతమంది మరణించారు? ఎంతమంది వలస వెళ్లారు? ఎన్ని నకిలీ ఓట్లున్నాయి? ఆ వివరాలు బయటకొస్తే కొంత క్లారిటీ వస్తుంది కదా?
ఖచ్చితంగా. ఆ వాస్తవాలు, ఆ గణాంకాలతో కూడిన వివరణే ఇప్పుడు కావాల్సిందే. అప్పుడే జనాల సందేహాలు తీరుతాయి. చూడండి, ఇది కేవలం బీహార్కు సంబంధించిన విషయంగా చూడలేం.
నిజమే.
దేశవ్యాప్తంగా ఎన్నికల ప్రక్రియ మీద జనాలకు నమ్మకం ఉండాలి కదా. పారదర్శకత లేనప్పుడు మరి ఊహాగానాలే ఎక్కువ అవుతాయి. అది ఆరోగ్యకరమైన ప్రజాస్వామ్యానికి మంచిది కాదు.
ఈ వివాదం ఇలా నడుస్తుండగానే సుప్రీంకోర్టు జోక్యం చేసుకుంది. అది చాలా ముఖ్యమైన పరిణామం.
అవునండి, చాలా కీలకమైన మలుపది. సాధారణంగా కోర్టులు ఎన్నికల ప్రక్రియలో అంత త్వరగా జోక్యం చేసుకోవు. కానిక్కడ పరిస్థితి తీవ్రతను బట్టి.
కోర్టు ఏం చెప్పింది? ఎలాంటి ఆదేశాలిచ్చింది?
కోర్టు చాలా నిర్దిష్టంగా, సూటిగా ఒక ఆదేశమిచ్చింది. ఎన్నికల సంఘాన్ని ఉద్దేశించి, మీరు తొలగించిన ఆ 65 లక్షల మంది ఓటర్ల పేర్ల జాబితా ఉంది కదా, దాన్ని కేవలం ఒక సంఖ్యలా కాకుండా పూర్తి వివరాలతో, ముఖ్యంగా బూత్ వారీగా, బూత్ వైస్ చూపించండి అని చెప్పింది.
ఓ, బూత్ వారీగా చూపించమనడం, దాని ఉద్దేశమేంటి? ప్రభావం ఎలా ఉంటుంది?
ఆ అది చాలా పవర్ఫుల్ ఆదేశమండి. దానివల్ల ప్రధానంగా రెండు లాభాలున్నాయి. ఒకటి, పారదర్శకత అమాంతం పెరుగుతుంది.
అంటే ఏ బూత్లో ఎవరి పేరు తీసేశారో తెలిసిపోతుంది.
అవును, కేవలం అధికారులకు కాదు, స్థానికులకు, పార్టీ ఏజెంట్లకు అందరికీ తెలుస్తుంది. ఇక రెండోది, ఇది క్షేత్రస్థాయిలో వెరిఫికేషన్కు అవకాశం కల్పిస్తుంది.
Ground level verification.
అవును, జాబితాలో పేరు తీసేసిన వ్యక్తి నిజంగా ఆ బూత్ పరిధిలో లేడా, చనిపోయాడా, వలస వెళ్ళాడా, లేక అక్కడే ఉంటూ పొరపాటున పేరు పోయిందా అనేది స్థానికంగా చెక్ చేసుకోవచ్చు.
అంటే తప్పు జరిగితే సరిదిద్దుకోవడానికి వీలవుతుంది.
ఖచ్చితంగా. ఇది చాలా బలమైన మార్గం. ఇది కేవలం సమాచారం ఇవ్వడమే కాదు, దాన్ని తనిఖీ చేసుకునే అధికారాన్ని కూడా ప్రజలకిచ్చినట్టయింది.
దీనివల్ల రుజువు చేసుకోవాల్సిన భారం ఎన్నికల సంఘం మీద పడుతుంది కదా. తమ చర్య సరైనదే అని చూపించాలి.
నిజమే. సుప్రీంకోర్టు ఆదేశం అది కేవలం పారదర్శకతను పెంచడం కాదు, జవాబుదారీతనాన్ని కూడా పెంచుతుంది. ఎన్నికల సంఘం ఇప్పుడు కేవలం ఇవిగో కారణాలు అని చెప్పి ఊరుకోలేదు. ప్రతి తొలగింపును సమర్థించుకోవాలి, అవసరమైతే రుజువు చేసుకోవాలి. ఇది చాలా మంచి పరిణామం.
మరి ఈ మొత్తం వ్యవహారంపై నిపుణులేమంటున్నారు? ఎన్నికల ప్రక్రియలను దగ్గరగా చూసేవాళ్లుండారు కదా, వాళ్ల అభిప్రాయమేంటి?
ఎన్నికల నిపుణులు కొన్ని ముఖ్యమైన విషయాలు చెబుతున్నారండి. మొదటిది, ఓటర్ల జాబితా సవరణ అనేది అది ఒక నిరంతర ప్రక్రియ, సాధారణమే అని వాళ్ళు అంగీకరిస్తున్నారు.
అవును, అది జరుగుతూనే ఉంటుంది.
జనాభాలో మార్పులు వస్తుంటాయి కాబట్టి జాబితాను ఎప్పటికప్పుడు సరిచేయడం అవసరం. సాధారణంగా ప్రతి 5 ఏళ్లకోసారి లేదా ఎన్నికల ముందు ఇలాంటి పెద్ద సవరణలు చేస్తారు.
అంటే పేర్లు తీసేయడం అనేది సహజమే అని వాళ్ల ఉద్దేశమా?
ప్రక్రియ సహజమే, కానీ ఇక్కడ పరిమాణం అదే అసలు పాయింట్. ఆ స్కేల్ పూర్తిగా అసాధారణం అని నిపుణులందరూ ముక్తకంఠంతో చెబుతున్నారు.
ఓ.
అదే వాళ్ళు నొక్కి చెప్పేది. ఒకే రాష్ట్రంలో ఒకేసారి 65 లక్షల ఓట్లు తీసేయడం అనేది అపూర్వమైనది, అన్ప్రెసిడెంటెడ్ అని అంటున్నారు. చరిత్రలో ఇలాంటిది ఎప్పుడూ జరగలేదని స్పష్టం చేస్తున్నారు.
ఆ అసాధారణ పరిమాణమే అన్ని ప్రశ్నలకు, అనుమానాలకు కారణమన్నమాట.
అవును, సరిగ్గా అదే.
జాబితా శుద్ధి అయితే అవసరమే కదా. డూప్లికేట్ ఓట్లు, చనిపోయిన వారి ఓట్లు ఉండకూడదు. మరి ఆ ప్రక్రియలో ఎక్కడ తేడా వస్తోంది? ఎక్కడ జాగ్రత్తలు తీసుకోవాలి?
నిస్సందేహంగా అండి. జాబితా ఖచ్చితంగా ఉండాలి. అనర్హులు ఓటు వేయకూడదు, అర్హులందరికీ ఓటు హక్కు ఉండాలి. ఇదే లక్ష్యం.
మరి
అయితే ఆ శుద్ధి ప్రక్రియ ఎలా జరుగుతోందనేదే కీలకం. నిపుణులు పదే పదే చెప్పేదిదే, పారదర్శకత, సరైన ప్రక్రియ పాటించడం.
అంటే?
అంటే పేర్లు ఎందుకు తొలగిస్తున్నారో, ఏ ప్రాతిపదికన తొలగిస్తున్నారో ఆ వివరాలు ప్రజలకు అందుబాటులో ఉండాలి. వీలైతే తొలగించే ముందు సంబంధిత వ్యక్తులకు నోటీసులివ్వడం, వాళ్ళు అభ్యంతరాలు చెప్పడానికి అవకాశం ఇవ్వడం, ఇవన్నీ ముఖ్యం.
తొలగించిన తరువాత కూడా జాబితాను బయటపెట్టాలి అంటారు.
అవును, తొలగించిన వారి జాబితాను కూడా అందరికీ తెలిసేలా ఉంచాలి. ఈ పద్ధతులన్నీ సరిగ్గా పాటిస్తే అప్పుడు పొరపాట్లకు, ఇలాంటి ఆరోపణలకు ఆస్కారం చాలా వరకు తగ్గుతుంది.
సుప్రీంకోర్టు ఆదేశం కూడా దాదాపు ఇదే చెబుతోంది కదా, పారదర్శకత, ధృవీకరణ గురించి.
సరిగ్గా అదే. సుప్రీంకోర్టు ఆదేశం, నిపుణుల అభిప్రాయాలు అన్నీ ఒకే దిశగా ఉన్నాయి. ప్రక్రియలో లోపాలు ఉండకూడదు, ప్రజలకు జవాబుదారీగా ఉండాలి అనేదే వాటి సారాంశం.
ఇక చివరిగా ఈ మొత్తం వివాదం మన ప్రజాస్వామ్యంపై ఎలాంటి ప్రభావం చూపుతుంది? ఓటు హక్కు అంటే కేవలం ఒక ఎన్నికలో గుర్తు వేయడం కాదు కదా, అది పౌరుడి గలం.
మీరు చెప్పింది అక్షరాల నిజం. ఓటు హక్కు అనేది పౌరులకు దొరికిన ఒక గొప్ప సాధనం. తమ ప్రభుత్వాన్ని ఎన్నుకోవటానికి, దేశ భవిష్యత్తును తీర్చిదిద్దటంలో పాలు పంచుకోవటానికి అది ఒక మార్గం.
అలాంటి హక్కును,
అలాంటి ఓటు హక్కును లక్షల సంఖ్యలో సరైన కారణం చెప్పకుండా, పారదర్శకత లేకుండా తీసేస్తే
అది ప్రజల నమ్మకాన్ని చాలా బలంగా దెబ్బతీస్తుంది.
ఎలాంటి సందేహాలు వస్తాయి?
నా ఓటు అసలు ఉందా? నేను ఓటర్గా నమోదైనా పోలింగ్ రోజు నా పేరు ఉంటుందా? ఎన్నికలు నిజంగా ఫేర్గా జరుగుతున్నాయా? ఇలాంటి ప్రశ్నలు మొదలవుతాయి.
అది ప్రమాదకరం, చాలా ప్రమాదకరం. అది ప్రజాస్వామ్య స్ఫూర్తికే ముప్పు. మనం కేవలం 65 లక్షల సంఖ్య గురించి మాట్లాడడం లేదు.
65 లక్షల మంది వ్యక్తులు, వారి హక్కుల గురించి మాట్లాడుతున్నాం.
ఖచ్చితంగా. ప్రతి తొలగించబడిన పేరు వెనక ఒక మనిషి ఉన్నాడు. వారి ఆశలున్నాయి. ప్రజాస్వామ్యంలో భాగస్వామి కావాలనే కోరిక ఉంది. ఆ ప్రాథమిక హక్కుకు రక్షణ కల్పించాల్సిన బాధ్యత వ్యవస్థది.
ఆ నమ్మకం పోతే?
ఆ నమ్మకం పోతే ప్రజలు ఎన్నికల ప్రక్రియకే దూరమయ్యే ప్రమాదముంది. పౌరుల భాగస్వామ్యం, వ్యవస్థపై నమ్మకం, ఇవే కదా ప్రజాస్వామ్యానికి ఊపిరి. వాటిని కాపాడుకోవాలి.
స్పష్టంగా అర్థమైంది. సరే, ఈ చర్చను ముగిద్దాం. ఇప్పటివరకు మనం చూసిన ముఖ్యమైన అంశాలు: బీహార్లో 65 లక్షల ఓట్ల తొలగింపు అనే భారీ సంఖ్య, ఎన్నికల సంఘం చెప్పిన అధికారిక కారణాలు, ప్రజల్లో నిపుణుల్లో వ్యక్తమైన ఆందోళనలు, సందేహాలు, పారదర్శకత కోసం సుప్రీంకోర్టు ఆదేశం, చివరిగా ఈ తొలగింపుల పరిమాణం అపూర్వం అనే నిపుణుల మాట.
అవునండి. ఇవన్నీ కలిసి ఒక క్లిష్టమైన చిత్రాన్ని మన ముందుంచుతున్నాయి. ఇది కేవలం వ్యవస్థాగత లోపమా, లేక దీని వెనుక వేరే ఉద్దేశ్యాలున్నాయా అనేది ఇప్పుడు తేలాల్సిన ముఖ్యమైన ప్రశ్న.
దానికి సమాధానం ఎలా వస్తుంది?
నిష్పక్షపాత విచారణ జరగాలి. పూర్తి పారదర్శకత ఉండాలి. సుప్రీంకోర్టు చెప్పినట్టు క్షేత్రస్థాయిలో ధృవీకరణ జరగాలి. అప్పుడే సరైన సమాధానం దొరుకుతుంది.
ముగింపుగా ఒక ప్రశ్న. బీహార్లో జరిగిన ఈ సంఘటనను కేవలం ఆ రాష్ట్ర సమస్యగానే చూడాలా, లేక ఇది దేశవ్యాప్తంగా ఎన్నికల జాబితాల నిర్వహణ విషయంలో మనందరికీ ఒక హెచ్చరికలాంటిదా? అంటే మరింత జాగ్రత్తగా ఉండాలని గుర్తుచేస్తోందా?
ఇది నిస్సందేహంగా దేశవ్యాప్త ప్రాముఖ్యతున్న అంశమండి. బీహార్ ఉదంతం ఒక మేల్కొల్పు లాంటిది.
ఓటర్ల జాబితాల నిర్వహణ అనేది ఏ ప్రజాస్వామ్యానికైనా గుండెకాయలాంటిది. చాలా సున్నితమైన ప్రక్రియ.
టెక్నాలజీ పెరుగుతోంది కదా?
అవును, టెక్నాలజీతో జాబితాలను మరింత ఖచ్చితంగా తయారు చేయవచ్చు. కానీ అదే సమయంలో ఆ టెక్నాలజీని పారదర్శకంగా, జవాబుదారీతనంతో వాడాల్సిన బాధ్యత కూడా పెరుగుతోంది. ఏ చిన్న పొరపాటు జరిగినా లేదా దురుద్దేశం ఉన్నా అది లక్షల మంది హక్కులను ప్రభావితం చేస్తుంది.
కాబట్టి ఏం చేయాలి?
కాబట్టి ప్రతి రాష్ట్రంలో, దేశస్థాయిలో ఎన్నికల జాబితాల తయారీ, సవరణ, ప్రచురణ ఈ ప్రక్రియలన్నింటిలోనూ అత్యున్నత స్థాయి పారదర్శకత ఉండాలి. పౌరులు సులభంగా చెక్ చేసుకునే వీలుండాలి. ఫిర్యాదుల పరిష్కారానికి బలమైన వ్యవస్థ ఉండాలి. ఇది నిరంతర ప్రక్రియ.
ఇందులో అందరి పాత్ర ఉంటుంది.
ఖచ్చితంగా. ఎన్నికల సంఘం, పౌర సమాజం, రాజకీయ పార్టీలు, మీడియా, చివరికి ప్రతి పౌరుడి నిఘా కూడా అవసరమే. అప్పుడే మన ప్రజాస్వామ్య సమగ్రతను కాపాడుకోగలం.